Hi to everyone. ఈరోజు వీడియోలో మూడవ తరగతి తెలుగు తోట సాధన 8వ యూనిట్ అయినటువంటి మా ఊరి ఏరు ఈ పాఠంలో ఉన్నటువంటి 1 నుంచి 10 వరకు ఉన్నటువంటి సాధనా పత్రాల గురించి ఈరోజు వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాం. 3, 4, 5 తరగతుల అన్ని సబ్జెక్టులకి సంబంధించినటువంటి వర్క్ బుక్స్ కోసము, వాటికి సంబంధించినటువంటి వీడియోస్ కోసము, అట్లాగే ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు ఇంగ్లీష్కి సంబంధించినటువంటి కంటెంట్ ఉన్నటువంటి వీడియోస్ కోసము, టీచర్సు స్టూడెంట్స్కి యూజ్ఫుల్ అయినటువంటి అన్ని రకాల వీడియోస్ కోసము ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా మనం సాధనా పత్రం 1లోకి వెళ్ళిపోదాం. సాధన పత్రం 1, చదవటం, వ్యక్తపరచటం. పిల్లలు ఈరోజు విన్న పాఠ్యాంశంలో ద్విత్వాక్షర పదాలని, సంయుక్తాక్షర పదాలని గుర్తించి రాయండి అంటున్నారు. ద్విత్వాక్షర పదాలు వచ్చేసరికి చక్కని, ముచ్చటగా, నల్లని. సంయుక్తాక్షర పదాలు మధ్యను, గుండ్లు, పొదరిండ్లు. కింది వాటిని జతపరిచి రాయండి. అందుట్లో వచ్చేసరికి జతపరిస్తే ఏడాదికి ఒకసారి ముచ్చటగా పారు, ఏటికి ఇరువైపులా మొగలి పొదరిండ్లు, మధుర సుగంధము దిక్కులను చల్లు, వరద వచ్చిన వేళ చూడాలి మీరు. వీటిని జతపరిచి రాసిన తర్వాత మనకి ఏటికి ఇరువైపులా మొగలి పొదరిండ్లు, మధుర సుగంధము దిక్కులను చల్లు, వరద వచ్చిన వేళ చూడాలి మీరు. కింది పదాలతో గేయ పాదాలలో ఖాళీలను పూరించండి అంటున్నారు. మనకి కొన్ని కీవర్డ్స్ ఇచ్చారు ఇక్కడ. పొదరిండ్లు దాగి మొగలి మొగ్గళ్ళు, వాన బాగుగా కురిసి చెరువుళ్ళు నిండు, హొయలుగా మా ఏరు ప్రవహించుతుంది, చూడచక్కని ఏరు మా ఊరి ఏరు. సాధన పత్రం 2. పిల్లలు ఈరోజు విన్న పాఠంలో ద్విత్వాక్షర పదాలని, సంయుక్తాక్షర పదాలని గుర్తించి రాయండి అంటున్నారు. ద్విత్వాక్షర పదాలు మొగ్గలు, సుగంధము, దిక్కులను, జల్లు. సంయుక్తాక్షర పదాలు ప్రవహించు, ఆశ్చర్యము, ఉద్యానవనము, గుండ్లు. కింది వాక్యాలలో పదాలు తారుమారయ్యాయి, వాటిని సరిచేసి రాయండి అంటున్నారు. మొదటి వాక్యాన్ని మనం సరిచేసి రాస్తే మూన్నాళ్ళ తిరునాళ్ళ మా ఏటి వరద, ఆ పొంగు ఏమవునో గాని ఆపైన ఆపైన ఆ పొంగు ఏమవునో గాని. తర్వాత మూడోది వచ్చేసరికి ఇంకిపోయిన నేమి మా ఏటిలోన. నాలుగోది వచ్చేసరికి మా ఏరే మా కుక్క ఉద్యానవనము.
కింది వాటిని జతపరిచి రాయండి. మొదట వచ్చేసరికి చూడవలనే గాని చెప్పంగులేము, ఆశ్చర్యముగా ఏరు ఇంకిపోతుంది, ఇసుక తిన్నెలు కనుల పండగయ్యుండు, ఎవరేమనుకున్నా మాకేమి కొరత. ఈ విధంగా వాటిని జతపరిచి మళ్ళీ ఇక్కడ వాక్యాలుగా మనం రాయొచ్చు. సాధన పత్రం 3. కింది గేయ పదాలలో పదాలు తారుమారై ఉన్నాయి, వాటిని సరిచేసి రాయండి అని చెప్పేసి అంటున్నారు. దీన్ని మనం సరిచేసి రాయిస్తే చూడవలనే గాని చెప్పంగులేము. సరిచేసి రాస్తే హొయలుగా మా ఏరు ప్రవహించుతుంది. మూడో దాన్ని మనం సరిచేసి రాస్తే ఏడాదికి ఒకసారి ముచ్చటగా పారు. నాలుగో దాన్ని ఏటికి ఇరువైపులా మొగలి పొదరిండ్లు. ఈ విధంగా తారుమారైనటువంటి పదాలను మనం సరిచేసి మళ్ళీ ఒక వరుస క్రమంలో రాయొచ్చు. గేయం ఆధారంగా బహుళచ్చిక ప్రశ్నలకు సమాధానాలు రాయండి. మొదటి ప్రశ్న, ఏరు ముచ్చటగా పారుతుంది. ఆ ఏడాదికి ఒకసారి. పొదరిండ్లలో దాగి ఉన్నవి మొగలి మొగ్గలు. ఆ ఏటిలోని ఇసుక తిన్నులు ఎలా ఉన్నాయి? కన్నుల పండగగా ఉన్నాయి. ఈ గేయంలో ఏటిని దేనితో పోల్చారు? ఉద్యానవనము. ఆ. సాధన పత్రం 4. గేయం ఆధారంగా పట్టికను పూరించండి, గేయ పదాలు రాయండి అని చెప్పేసి అంటున్నారు. ఏటి మధ్యన గలవు మా ఏరే మా కుక్క ఉద్యానవనము. వాన బాగుగా కురిసి చెరువుళ్ళు నిండు, ఇసుక తిన్నెలు కనుల పండగయుండు, ఏటికి ఇరువైపులా మొగలి పొదరిండ్లు. వాటిని ఎలా రాయొచ్చు? మా ఏరే మా కుక్క ఉద్యానవనము, వాన బాగా కురిసి చెరువుళ్ళు నిండు, ఇసుక తిన్నెలు కన్నుల పండగయుండు, ఏటికి ఇరువైపులా మొగలి పొదరిండ్లు. పాఠం ఆధారంగా కింద గేయ పదాలని పూరించండి. హోరు హోరున రొదలు విను వీధి ముట్ట హొయలుగా మా ఏరు ఉప్పొంగి మా ఏరు ప్రవహించుతుంది, ఉరవడితో మా ఏరు ప్రవహించుతుంది. వాన బాగు కురిసి చెరువుండ్లు నిండు, వరద వచ్చిన వేళ చూడాలి మీరు. ఇంకిపోయినేమి మా ఏటిలోన ఇసుక తిన్నులు కన్నుల పండగయ్యుండు. సాధన పత్రం 5. పదజాలం. పాఠంలో ఉన్నటువంటి ద్విత్వాక్షర సంయుక్తాక్షర పదాలని రాయండి. ద్విత్వాక్షర పదాలు చక్కని, ముచ్చటగా, నల్లని, మా కుక్క, తిన్నెలు, గుండ్లు, మధ్యని, పొదరిండ్లు, ఆశ్చర్యము, ఉద్యానవనము. కింది పదాలని జతపరచండి, వాక్యాలు రాయండి. హోరు హోరున గాలి, జోరు జోరున వాన, గల్లు గల్లున గజ్జలు, తలుకు తలుకున తారలు, ఉరుకు ఉరుకున పరుగులు. వీటిని కింద మనం ఇలాగే రాయొచ్చు. హోరు హోరున గాలి వీచింది, జోరు జోరున వాన, గల్లు గల్లున గజ్జలు, తలుకు తలుకున తారలు, ఉరుకు ఉరుకున పరుగులు.
సాధన పత్రం 6. కింది వాక్యాలను చదవండి. వచనం మారినప్పుడు వాక్యంలో ఎలాంటి మార్పులు వస్తాయో గుర్తించండి. గీత గీసిన పదాలకి వచనం మార్చి వాక్యాలను రాయండి. నది పక్కన చెట్టు ఉంది. సో చెట్లు వచనం మారిస్తే నది పక్కన చెట్లు ఉన్నాయి. చెట్టుపై కాకి ఉంది. కాకిని వచనం మారిస్తే కాకులు, చెట్లుపై కాకులు ఉన్నాయి. చేపలు నదిలో ఈదుతున్నాయి. చేప నదిలో ఈదుతుంది. ఇక్కడ ఆల్రెడీ బహువచనం ఉంది కాబట్టి ఏకవచనము. పక్షి గాలిలో ఎగురుతుంది. పక్షి ఏకవచనము. పక్షులు గాలిలో ఎగురుతాయి. నది ఒడ్డున బాతులు ఉన్నాయి. బాతులు బహువచనం, ఏకవచనంలోకి మారిస్తే బాతు. నది ఒడ్డున బాతు ఉంది. గీత గీసిన పదాలకి వ్యతిరేక పదాలతో వాక్యాలను రాయండి. నేను బొమ్మలు గీస్తాను. వ్యతిరేకము గీయను. నేను బంతితో ఆట ఆడతాను. నేను బంతితో ఆట ఆడను. మేము నిన్న సినిమాకి వెళ్ళాము. మేము నిన్న సినిమాకి వెళ్ళలేదు. మా మామయ్య రోజు కథలు చెప్తాడు. మా మామయ్య రోజు కథలు చెప్పడు. మా చెల్లి అల్లరి చేస్తుంది. మా చెల్లి అల్లరి చెయ్యదు. సాధన పత్రం 7. పై చిత్రాన్ని చూసి పదాలు, చిన్న చిన్న వాక్యాలు రాయండి అని చెప్పేసి అంటున్నారు. దానిలో ఉన్నటువంటి పదాలు అమ్మ, దీవెన, బాలుడు, నిల్చుని, కూర్చోండి, చెట్టు, సేవ, పెద్దాయన, గట్టు, సహాయం, పైకి లాగుట, మేలు. వాక్యాలు రాస్తే అమ్మ పాదాలకు నమస్కరిస్తే దేవతలు సంతోషిస్తారు. చిన్నతనం నుండి భక్తి గౌరవాలతో ఉండాలి. తల్లిదండ్రుల పట్ల దయ కలిగి ఉండాలి. సేవాధర్మం చాలా గొప్పది. సాధన పత్రం 8. స్వీయ రచన. మీ ప్రాంతంలో ఉన్నటువంటి ఏరు, నది, చెరువు లేదా కాలువ గురించి 4 వాక్యాలు రాయండి. మా ఊరి ఏరు ఉప్పొంగి ప్రవహిస్తుంది. మా ఊరు ఏరు ఒడ్డున ఉంది. మా ఊరి యొక్క ఏరు అందంగా ప్రవహిస్తుంది. మా ఊరి ఏరు తాగటానికి వీలయ్యింది. మా ఊరు ఏరు పంటలకి రాబడిస్తుంది. పట్టిక చదవండి. పట్టిక ఆధారంగా వీలైనటువంటి వాక్యాలు రాయండి అని చెప్పేసి అంటున్నారు. పట్టికలో ఉన్నటువంటి పదాలను ఉపయోగించుకొని వాక్యాలను మనం ఇలా తయారు చేయొచ్చు. నేను ఆదివారం తోటకు వెళ్ళాను. ఉదాహరణ, రవి మంగళవారం బజారు వెళ్ళాడు. గౌరీ గురువారం జాతరకు వెళ్ళింది. ఫాతిమా శనివారం ఊరికి వెళ్ళింది. రాబర్టు ఆదివారం తోటకి వెళ్ళాడు. వైదేహి గురువారం బజారుకు వెళ్ళింది. సాధన పత్రం 9. కింది ప్రశ్నలకు జవాబులు రాయండి. కవి ఈ గేయంలో ఇసుక తెన్నెల గురించి ఏం చెప్పాడో రాయండి. ఇంకిపోయిన నేమి మా ఏటిలోన ఇసుక తెన్నెలు కనుల పండగ యుండు. నీరు ఇంకిపోయిన ఏటిలో ఉండే ఇసుక తెన్నెలు ఎంతో అందంగా కనిపిస్తాయి అని కవి చెప్పాడు. వర్షం కురిసేటప్పుడు మీకు ఏమనిపిస్తుందో రాయండి.
వాతావరణం చల్లగా, హాయిగా, ఆహ్లాదకరంగా మారుతుంది. చెట్లు ఆకులు మీద నుంచి రాలుతున్న ఆ నీటి చుక్కల్ని తాకాలని, వాటితో ఆడుకోవాలి. వానలో తడుస్తూ ఆడుకోవాలనిపిస్తుంది. దూరంగా కొండలపై నుండి ప్రయాణం చేస్తున్న మేఘాలను చూస్తూ ఉండాలనిపిస్తుంది. తడిసిపోయిన చెట్లు కొమ్మలు వాటి యొక్క ఆకుల చాటు నుండి అరుస్తున్న పిట్టలను చూడాలనిపిస్తుంది. కురుస్తున్న వానను చూస్తూ వసారాలో కూర్చొని అమ్మ పెట్టిన వేడి వేడి పకోడీ తినాలనిపిస్తుంది. అమ్మతో, నాన్నతో, చెల్లాయితో మాట్లాడుతూ ఆనందంగా గడపాలనిపిస్తుంది. మొగలి పూలు మంచి వాసనలు ఇస్తాయి కదా, అలాంటి మరికొన్ని పువ్వుల పేర్లు రాయండి. మంచి వాసనలు ఇచ్చే పూలు మల్లెపూలు, సన్నజాజులు, విరజాజులు, లిల్లీ పూలు, గులాబీలు, కనకాంబరాలు, మరువం, చామంతులు, డిసెంబరాలు. ఏటి ప్రవాహం గురించి కవి ఏం చెప్పాడు? ఏడాదికి ఒకసారి ప్రవహించినా కూడా చాలా అందంగా చక్కగా ఉంటుంది ఈ ఏరు. ఏటిలో మధ్యలో నల్లని గుండ్రని రాళ్ళున్నాయి. ఏటికి అటు ఇటు మొగలి పొదలు, ఆ మొగలి పూల వాసనలు నలుదిక్కులా వెదజల్లుతుంటాయి. వానలు బాగా కురిసినప్పుడు చెరువులు నిండిపోయేలా ప్రవహిస్తుంది. అలా ఉప్పొంగే హోరు హోరుమనే శబ్దంతో ప్రవహిస్తుంది. ఈ ప్రవాహం మూడు నాళ్ళ ముచ్చటగా ప్రవహిస్తుంది. ఆ తర్వాత ఏమైపోతుందో కానీ ఆశ్చర్యంగా కనపడదు. సాధన పత్రం 10 సృజనాత్మకత. ఇచ్చిన ఆధారాలతో బొమ్మలు గీయండి, రంగులు వేయండి. విద్యార్థి కృత్యము, భాషాంశాలు. కింది పదాలు చదవండి, వాటిని నామవాచకము, సర్వనామము, క్రియాపదాలు గుర్తించి వాటి యొక్క హెడ్డింగ్ల కింద రాయమంటున్నారు. పై పట్టికలో ఉన్నటువంటి నామవాచకాలు పేర్లు తెలియజేసేవి విజయవాడ, ఆవు, పుస్తకం, రామచిలుక, గీత, కృష్ణానది, మామిడి పండు. పేరుకు బదులుగా ఉపయోగించేవి పై పట్టికలో ఉన్న సర్వనామాలు ఇతడు, అతడు, అని, ఆమె, వారు, ఇతడు, వీరు. క్రియాపదాలు పనిని తెలియజేసేవి చదివారు, చేశారు, తిన్నది, వెళ్ళారు, నవ్వింది, వచ్చాడు. నేను నేర్చుకున్నవి విద్యార్థి కృత్యము. ఇది మనకి మా ఊరి ఏరు ఈ పాఠంలో ఉన్నటువంటి సాధనాపత్రం 1 నుంచి సాధనాపత్రం 10 వరకు ఉన్నటువంటి సాధనాపత్రాల వివరణ మీ అందరికీ కూడా అర్థమై ఉంటుంది అని అనుకుంటున్నా. ఛానల్ కనుక ఎవరైనా మొదటిసారి చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే వీడియోకి సంబంధించిన లింక్ని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోలో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు take care, have a good day.